ఒకే ఒక మాట కొంచెం ఓవర్ అయిందని అనుకోకపోతే ఒక చిన్న విషయం చెప్తాను ఈరోజు చొక్కా వేసుకుని వచ్చాను చొక్కాకి కాలర్ ఉంటుంది దేవరా అనే చిత్రం రిలీజ్ లేట్ అయినా సరే రేపు పొద్దున మీ అందరూ గర్వంగా కాలర్ ఎగరేసుకునేలాగే ఆ చిత్రాన్ని ఆ చిత్రాన్ని మీకు అందించడానికి మా ప్రేక్షక దేవుని అందించడానికి మేము ప్రయత్నిస్తాం తెల్లవారితే ఉగాది మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంట్లో తల్లిదండ్రులు అమ్మానాలు కుటుంబ సభ్యులందరూ మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు ఈరోజు ఈ ఆనందాన్ని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళి ఇంట్లో ఉంటే కుటుంబ సభ్యులందరితో మీరు పంచుకుంటారు అని మిమ్మల్ని కోరుకుంటూ ఎప్పుడు ఇలా చల్లగా ఆనందంగా ఉండాలని నా దేవుని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను ఈ అవకాశం నాకు ఇచ్చిన పిల్లు టీంకి అనను కానీ ఈ అవకాశం నాకు ఇచ్చిన మా వంశీకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వంశీ గురించి ఒక మాట్లాడినా ఎందుకంటే వంశీ గురించి ఒక మాట్లాడితే దృష్టి తగలేస్తుంది తనకి వంశీ ఇలాగే అద్భుతమైన చిత్రాలు తీయాలని అతనికి ఆ శక్తి వల్ల నా దేవుని మనసారా కోరుకుంటూ జై ఎన్టీఆర్ Thank you.